హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడిన మహనీయుడు చత్రపతి శివాజీ మహారాజ్ అని హిందూ వాహిని నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులు తరాల నరేష్ తెలిపారు. నేటి యువతకు శివాజీ జీవిత చరిత్రను తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. చత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతిని పురస్కరించుకుని హిందూ వాహిని ఆధ్వర్యంలో నల్గొండలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ వాహిని నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులు తరాల నరేష్ మాట్లాడుతూ చత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతిని పురస్కరించుకుని నల్గొండ పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగిందని చెప్పారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడిన మహనీయుడు చత్రపతి శివాజీ మహారాజ్ అని నేటి యువతకు శివాజీ జీవిత చరిత్రను తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ విభాగ ప్రముఖ్ బంటు జనార్దన్, హిందూ వాహిని నగర కన్వీనర్ వంశీ, మిట్టు, యువవాహిని బ్రహ్మచక్రి, జిల్లా సంపర్క ప్రముఖ్ బాలగోని శేఖర్, నగర సంపర్క ప్రముఖ్ చంద్రకాంత్, గజ్జల రవికిరణ్, ప్రేమ్, ప్రవీణ్, సంపత్ కుమార్, అడ్వకేట్ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హిందూ వాహిని ఆధ్వర్యంలో శ్రీ శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ గారి 395వ జయంతి సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. చత్రపతి శివాజీ మహారాజు హిందూ సమాజాన్ని ఉద్ధరించినటువంటి ఒక గొప్ప రాజు, చక్రవర్తి. వారే గనక మహారాష్ట్రలో హిందూ సామ్రాజ్యాన్ని గనక స్థాపించకపోయినట్లయితే ఇవాళ ఈ దేశంలో హిందూ మతం అనేటటువంటిది పతనమైపోయి ఇవాళ ఏ ఇరాన్, ఇరాక్, పాకిస్తాన్ లాగాలో ఈ దేశం ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. కాబట్టి మా యొక్క హిందూ సమాజానికి ఒక ఆరాధ్య దైవము ఈ యొక్క చత్రపతి శివాజీ మహారాజు. చత్రపతి శివాజీ మహారాజు యొక్క అడుగుజాడల్లో ఈ సమాజంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా నడుస్తూ ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని కాపాడుతూ అలాగే రాబోయే తరానికి వారసత్వానికి అందిస్తూ ఈ యొక్క చత్రపతి శివాజీ మహారాజు గారి యొక్క అడుగుజాడల్లో ఈ యొక్క సమాజాన్ని ముందు నడిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.
జై శ్రీరామ్. హిందూవాహిని తెలంగాణ ప్రాంత సంపర్క ప్రముఖుని. హిందూవాహిని లక్ష్యం ఏంటంటే రెండు స్వామి వివేకానంద జయంతి చేస్తాము, తర్వాత శివాజీ జయంతి కార్యక్రమం చేస్తాము. ఎందుకంటే శివాజీ లేకపోతే హిందూ సమాజమే లేకపోతుండే. ఎందుకంటే అందరం కట్న చేసి ఉండాల్సిన పరిస్థితి ఉంటుండే. అందు గురించి శివాజీ చరిత్ర మన పిల్లలకు చెప్పాలి. శివాజీ ఎట్లయితే బతికిండో, ఎట్లయితే జీవించిండో, తన పిల్లలను కూడా అట్లనే సింహాలు లేక పెంచిండు. ఆఫ్ఘనిస్తాన్ దాకా మొఘలాయలని తరిమి కొట్టిండు, ఈ దేశాన్ని కాపాడిండు. అందు గురించి హిందువాహిని కూడా ఇక్కడ పిల్లలకు కూడా మేము అదే బోధిస్తాము. మన తాతలు ముత్తాతలు ఎట్లయితే బతికిండో మనం కూడా అలానే బతకాలి, అదే రూట్లో మనం పోవాలని చెప్తుంది.
ఈరోజు హిందూ వాహిని ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి 390 జయంతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా నల్గొండ నగరంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో భారీ శోభాయాత్ర నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కార్యక్రమంలో ముఖ్య వక్తగా ఈరోజు మన సంఘ పెద్దలు బండు జనార్దన్ గారు, మా ప్రాంత సంపర్క ప్రముఖ వాసన గారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హిందూ బంధువులు, హిందూ వాహిని కార్యకర్తలు, వివిధ క్షేత్ర పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. ఛత్రపతి యొక్క చరిత్రను మరియు ఒక్కరోజు ఒక సినిమాలాగా కాకుండా ప్రతిరోజు కూడా నిత్యం ప్రతి ఒక్క మానవాళిలో యొక్క యువతలో కూడా ఒక ఆదర్శంగా నిండే విధంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకున్నాం. చావా సినిమా చూసి అలా ఏడవడం కాదు, చావా లాంటి వందల సినిమాలు మన చరిత్రలో ఉన్నాయి. ఈ చరిత్రను మనం గుర్తించిన రోజే భారతదేశం యొక్క మనుగడ సాధించగలుగుతాం. యువత దీన్ని కాపాడుకోవాలి. భారత్ మాతాకి జై.